Hi friends, welcome to my channel. పసిడి ప్రియులందరికీ నమస్కారం ఫ్రెండ్స్. అందరూ బాగున్నారా? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు ఎలా ఉన్నారేంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. పసిడి కొనాలనుకుంటున్నారా? ఇంకా లేట్ ఎందుకు ఫ్రెండ్స్, తొందరగా త్వరపడండి. ఎందుకంటే బంగార ధరలు మళ్ళీ భారీగా దిగొచ్చాయి కదా. బంగారంతో పాటు వెండి ధరలు కూడా దిగొచ్చాయి. అలాగే ఎంతవరకు ఉన్నాయి ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. అలాగే మన వీడియో ఇంకొంతమంది చూడడానికి అయితే రీచ్ అవుతుంది. అలాగే కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా బంగారు ధరలు, వెండి ధరలు మీరే తెలుసుకోవచ్చు. అలాగే అంతర్జాతీయ మూల్యం మార్కెట్ ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, విజయవాడ, హైదరాబాద్ ఇరవై రెండు క్యారెట్ల బంగారం ఒక గ్రామ్ వచ్చి ఏడు వేల ఏడు వేల డెబ్బై రూపాయలు అయితే ఉంది. ఇరవై రెండు క్యారెట్ల బంగారం. తులం చూసుకుంటే కనుక పది గ్రాములు డెబ్బై వేల ఏడు వందలు అయితే ఉంది. సవరం చూసుకుంటే కనుక ఎనిమిది గ్రాములు యాభై ఆరు వేల ఐదు వందల అరవై రూపాయలు అయితే ఉంది. ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం సొక్కమైన బిస్కెట్ రూపంలో చూసుకుంటే కనుక తులం వచ్చి డెబ్బై ఏడు వేల నూట ముప్పై రూపాయలు అయితే ఉంది. సవరం ఎనిమిది గ్రాములు చూసుకుంటే కనుక అరవై ఒక్క వెయ్యి ఏడు వందల నాలుగు రూపాయలు అయితే ఉంది. గ్రామ్ వచ్చి ఏడు వేల ఏడు వందల పదమూడు రూపాయలు అయితే ఉంది. చూసారు కదా ఫ్రెండ్స్ ఈరోజు బంగారు ధరలు. అలాగే వెండి ధరల్లోకి వెళ్తే కనుక కేజీ వెండి వచ్చి తొంభై తొమ్మిది వేలు అయితే ఉంది. బంగారము వెండి ధరలు ఈ రోజు అయితే కనుక భారీగా దిగొచ్చాయి ఫ్రెండ్స్. మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support.